హాయ్ అండి. ఈరోజు ఒక మంచి కర్రీ చేస్తున్నాను అనమాట. అయితే అదేంటో ఒక్కొక్కటిగా చెప్తాను. ముందుగా ఒక బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేడవ్వాలి. ఆయిల్ వేడైన తర్వాత ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అండి చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇంతకీ ఏం కూర చెప్పలేదు కదా, మటన్ అండి. మటను ములక్కాడండి, చాలా బాగుంటుంది. మటను ఇలా కాయగూరలతో వేసి వండితే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నేనైతే మటన్లో చాలా వెజిటేబుల్సే వేస్తూ వండుతూ ఉంటానన్నమాట. మటన్ వల్ల వెజిటేబుల్కి టేస్ట్ వస్తుందో, వెజిటేబుల్స్ వల్ల మటన్కి టేస్ట్ వస్తుందో నాకు తెలియదు, కానీ చాలా బాగుంటుందండి. ఉల్లిపాయలు కూడా బాగా ఇలా ఫ్రై అనేది అయిపోవాలి. చూడండి, చక్కగా ఫ్రై అయిన ఉల్లిపాయల్లో మటన్ అనేది శుభ్రంగా కడిగి వేసుకోవాలి. మటన్ చూడండి ఎంత మెరుస్తుందో, నిగనిగలుగా ఆడిపోతుంది కదా. ఇంత మెరవడానికి కారణం ఏంటంటే ఇది ఫ్రెష్ అనమాట, అప్పుడే చేసిన మటను. కొన్ని మటన్లు ఫ్రిడ్జ్లో కానీ లేదా ఉదయం చేసింది సాయంత్రం కానీ ఇస్తారు చూడండి, అవి ఎంతలా తాజాగా కనిపించవు మనకి. ఇంత తాజాగా ఉంది అంటే అప్పటికప్పుడు చేసిన మటన్ అనమాట. చూడ్డానికే ఎంత బాగుందో కదా. ఈ మటన్ అనేది టేస్ట్ అనేది మిస్ అవ్వకుండా పసుపుని సాల్ట్ వేసేసి బాగా కలిపి మూత పెట్టేయాలన్నమాట. బాగా కలిపేయాలి ముందు. దీని వాటర్ అనేది రిలీజ్ అయ్యే వరకు కూడా మూత పెట్టి ఉంచామనుకోండి, చక్కగా కుక్ అయిపోతుంది. నాకు తెలిసి చాలామంది మటన్ ఉడకదని, మటను తొందరగా ఉడకదని, ఉడికించిన టైం అనేది తీసుకున్నా ఉడకదు, గట్టిగా ఉంటుంది అనేసి నాకు అప్పుడప్పుడు అంటూ ఉంటారు. అయితే అలా ఏముండదండి, మటన్ నేనైతే చాలా ఈజీగా చేస్తాను. ఒకసారి మీరు వేసే మసాలాలను ఒకసారి చూసుకోండి అనమాట. అల్లము వెల్లుల్లి చాలా కరెక్ట్గా వేయాలి. అల్లం ముక్క ఒక ఇంచు ఉండాలి. ఎల్లుల్లిపాయలు వచ్చి ఒక 2 ఎల్లుల్లిపాయలు ఫుల్గా తీసుకోవాలి. ఈ అల్లము వెల్లుల్లి వేయడం వల్ల వేడి చేయడం కానీ హెల్త్ ఇష్యూస్ కానీ ఏమీ రావండి. ఎందుకంటే మనం రోజు తినము అల్లము వెల్లుల్లి కూడా, అప్పుడప్పుడే తింటాం కాబట్టి. ఇప్పుడు మటన్ అయినా చికెన్ అయినా వారానికి ఒకసారి లేదా 2 సార్లే తింటాం చాలా వరకు. అలా తినినప్పుడు అల్లం వెల్లుల్లి ఎందుకు మంచిది కదండి, చాలా మంచిది. అల్లం మనం డైరెక్ట్గా తినలేము కాబట్టి అల్లం వేసుకోవడం మంచిది, కాకపోవడం ఏముండదండి, చాలా మంచిది అన్నమాట. ఇంతకీ ఇలా వాటర్ అనేది వదిలేసిన తర్వాత ఇందులో కారము, అల్లము, వెల్లుల్లి, జీలకర్ర, గసగసాలు, ధనియాలు పేస్ట్ అనమాట. చూడండి నేను ఎంత వేసానో. దీనివల్ల హెల్త్కి ఏమీ ఎఫెక్ట్ ఏమి ఉండదండి, మంచిదేనండి. జీలకర్ర తినడం మంచిది, గసగసాలు తినడం మంచిది. జీలకర్ర ఒక 2 స్పూన్లు, గసగసాలు ఒక స్పూను, అల్లం ఏమో ఒక ఇంచు ముక్క కంటే కొంచెం పెద్దదే వేస్తాను. 2 ముక్కలు, 2 ఎల్లుల్లిపాయలు ఇవన్నీ పేస్ట్ చేసి చక్కగా వేసి బాగా కలిపేయాలన్నమాట. ఇలా వేయడం వల్ల కుక్కర్లో కూడా వేయక్కర్లేదండి. ఒక 5 మినిట్స్ హైలో పెట్టి ఒక 20 మినిట్స్ సిమ్లో పెట్టామనుకోండి, మటన్ అనేది చాలా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. మటను చక్కగా ఉడుకుతుంది, ఉడకపోవడం ఏముండదండి, మసాలా వేయడంలోనే ఉంటుంది. ఇంతకీ మొగ్గలు, చెక్కలు, ఇంకా యాలకులు ఇవన్నీ వేస్తుంటారు కదా, అవేమీ వేయక్కర్లేదండి. టేస్ట్కి అవి ఒకటే కాదు, ఈ అల్లము వెల్లుల్లి పేస్టులతోటే సరిపోద్ది. ఇక్కడ నేను వేసేది ఏంటంటే ధనియాల పౌడరు. ఈ ధనియాల పౌడర్ నేనే చేస్తాను. ధనియాలు బాగా రోస్ట్ చేసేసుకుని పొడి చేసేసుకుని ఒక బాక్స్లో పెడతానన్నమాట. ఆ పొడి డైరెక్ట్గా వేస్తాను. మనం వేరే ఇంకేమి కలపం కాబట్టి చక్కగా ధనియాల ఫ్లేవర్ అనేది చక్కగా వస్తుంది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా సగం ఉడికిపోవాలి మటన్ అనేది, ఉడికిపోయి ఆయిల్ అనేది వదిలేస్తుంది కదా, ఆ టైంలో ములక్కాడ ముక్కలు అనేది వేసుకోవాలి. ముందే వేసేస్తే ములక్కాడలని మెత్తగా మటన్తో పాటు ఉడికిపోయి మాంసం అంతా కూడా ములక్కాడలో చెదిరిపోతాయి అన్నమాట. అలా కాకుండా ఏంటంటే సగం ఉడికిపోయిన తర్వాత మటన్ ఉడికిందా లేదని మనం చెక్ చేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్ వదిలేసిన తర్వాత ఈ ములక్కాడ ముక్కలు అనేది యాడ్ చేయాలి. చూడండి, కూర అయితే రెడీ అయిపోయిందనమాట. ఆయిల్ చూడండి ఎంత బాగా వదిలేసిందో. ఈ టైంలో చక్కగా కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర అయితే కొత్తిమీర లేదనమాట, కరివేపాకు ఉంది కదా, వేసి చక్కగా ఒకసారి చెక్ చేశాను. చూడండి ఎంత బాగా కుక్ అయిందో. ఇటు గ్రేవీగా లేదు, అటు పులుసులా కూడా లేదు. చూడండి ఎంత బాగుందో. ఓకేనా, వీడియో అంతా చూడండి, చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. ఉంటాను, బాయ్.